చెప్పు, 2 ఇయర్స్ అయిందా? ఎన్నిసార్లు వచ్చాం? 5 సార్లు వచ్చాం కదా మనం. 4 సార్లు 5 సార్లు వచ్చాం. 3 సార్లు పూజలు చేయించుకున్నాం. ఎప్పుడన్నా కనిపించింది ఇంత వాటరు? హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను కాళహస్తికి వెళ్తున్నాను. తిరుపతిలో అంటే నేను తిరుపతిలో ఉంటాను కాబట్టి కాళహస్తికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటా. కాకపోతే ఈ మధ్య వర్షాలు పడడం వల్ల ఊరికూరికే ఊరికూరికే క్యాన్సిల్ అవుతుంది. ఇంక ఇవాళ వర్షం పడ్డా సరే ఏమైనా సరే దర్శనం చేసుకోవాల్సిందే అన్న ఉద్దేశంతో బయలుదేరాము. సో నార్మల్గానైతే మాక్సిమం నేను ఫ్రైడే ఆర్ శనివారం వెళ్తాను. ఫ్రైడే అయితే అమ్మవారికి పూజ జరుగుతుంది, అక్కడ అమ్మవారికి కుంకుమ పూజ చేస్తారు. సో నేను స్పెషల్గా ఆ కుంకుమ పూజలో కుంకుమ తీసుకురావాలని వెళ్తాను, తీసుకొచ్చుకుంటాను నేను రెగ్యులర్గా. తర్వాత మీకు రాహు మహాదశ నడుస్తున్నా, కేతు మహాదశ నడుస్తున్నా, వాటికి ఆ రాహు మహాదశకి కేతు మహాదశకి సంబంధించి దోషాలున్నా అక్కడ మీరు కాళహస్తిలో వాటికి సంబంధించిన పూజలు చేయించుకోవచ్చు. నేను మాక్సిమం అంటే ఒకవేళ అవసరం అనిపించినప్పుడు చేయించుకున్నాను, ఇప్పుడు ఇంకా అవసరం లేదు నాకు. తర్వాత మీకు ఏలినాటి శని కానీ శని మహాదశ కానీ నడుస్తుంటే దానికి సంబంధించిన అభిషేకాలు కూడా అక్కడ జరుగుతున్నాయి. స్పెషల్గా మీ గోత్రనామాలు చెప్పి చేయించుకోవచ్చు. అది శనివారం అయితే 3ంటికి టికెట్లు స్పెషల్గా తీసి స్పెషల్గా ఇస్తారు. సో 3 నుంచి 5 వరకు ఆ పూజ జరుగుతుంది. చూడండి, తిరుపతి నుంచి కాళహస్తికి వెళ్ళే దారి చాలా నీట్గా అయిపోయింది. జస్ట్ 1 అవర్లో మనం వెళ్ళిపోవచ్చు. అసలు 1 అవర్ కూడా పట్టదు అనుకుంటా నాకు తెలిసి. అంత బ్యూటిఫుల్గా నీట్గా పెట్టారు. ఇక్కడ నుంచి అంటే తిరుపతి నుంచి నాయుడుపేట వరకు, నెల్లూరు వరకు అసలు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవచ్చు, అంత నీట్గా ఉంటుంది ఇది. ఇది ఇంకా మనం కాళహస్తి చేరినామనడానికి ఇదొకటి నిదర్శనం. ఇంకా లోపల ఇంకో పెద్దది ఉంటుంది ఆర్చ్, అక్కడ కూడా చూపిస్తాను చూడండి. ఇది పెద్ద ఆర్చ్, ఇక్కడ నుంచి గుడి చాలా దగ్గర ఉంటది. సో ఇప్పుడు పడ్డ వర్షాలకి చాలా వాటర్ వచ్చింది. ఇది ఎప్పుడు ఎండిపోయి ఉండింది, ఇప్పుడు ఫుల్గా వాటర్ ఉంది చూడండి. ఇక్కడే పార్కింగ్ ఎంట్రీ తీసుకుంటున్నారు. ఇంకా టెంపుల్ కి చాలా దూరం ఉన్నప్పుడే పార్కింగ్ ఎంట్రీ వస్తుందండి చూడండి.
గేట్ నెంబర్ 2 ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఎటు నుంచి వెళ్ళినా మనం గేట్ నెంబర్ 4 నుండే వస్తాం. సో అన్ని పార్కింగ్లు ఉన్నాయి చుట్టుపక్కల. అలాగే పక్కన స్వర్ణముఖి నది. గేట్ నెంబర్ 4 ఇది. ఇక్కడ మనం ఎక్కడ నుంచి ఎంటర్ అయినా గేట్ నెంబర్ 4 నుంచి బయటకు వస్తాం. ఇక్కడనే ప్రసాదాలు ఉన్నాయి. పులిహోర అక్కడే దొరుకుతాయి. ఇటువైపు అన్నదాన సత్రం ఉంటుంది. ఈ లైన్ నుంచి అన్నప్రసాదం ఫ్రీగా, ఫ్రీ భోజనం. సరే, కలశం
2000 అన్న, మీరేం అడిగారు?
నరసింహస్వామి కావాలి.
ఎంత ఇది?
ఏది? 2000, 2000.
2000. 2000 అంటే బాగుంది కదా.
300 అండి.
మనం ఎటు వెళ్ళినా సరే ఈ గేట్ నుంచే బయటకు వస్తాము. ఫోర్త్ గేట్, ఫోర్త్ గేట్ నుంచి బయటకు వస్తే ఇవన్నీ షాపింగ్ సంబంధించిన విగ్రహాలు. ఆ బ్రిడ్జ్ నుంచి కనిపిస్తుంది అసలు. వైట్ షాట్ ఉందా ఇది? ఓ, అక్కడ కూడా ఒకటి ఉన్నట్టుంది.
ఇదే కుంకుమ. అయిపోయింది దర్శనం, ఇంటికి వెళ్తున్నాం. ఇవాళ టెంపుల్లో తాటాకులతో ఒక రథం లాంటిది ఏదో కట్టారు. అదేంటని అడిగితే మదనుడి దహనం అది చేస్తారంటే ఇవాళ చుక్కాని ఉత్సవం కూడా జరుగుతుందంట. అనుకోకుండా వెళ్ళినాం కానీ చాలా ఇవాళ మంచి రోజు. సో బాగా దర్శనం అయింది, కుంకుమ కూడా తీసేసుకున్నాను. ఇంకా ఫుల్ హ్యాపీ నేనైతే. మీరు కాళహస్తి దర్శనం చేసుకున్నప్పుడు మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి నాకు కామెంట్స్లో. అంతవరకు సెలవు.